అందరికీ నమస్కారం. నా పేరు పిఎల్ రావు, రాష్ట్ర ముదిరాజ్ సాధికారిక రాష్ట్ర కన్వీనర్గా తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాను. ఈరోజు మీడియా మిత్రులందరి తరఫున మా యొక్క నిరసన గళం వినిపించాలని చెప్పని ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అయింది. సోదరి సోదరులారా, ఈ రాష్ట్రంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముండి వైఖరి ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 29 లక్షలకు పైగా ఉన్నటువంటి ముదిరాజులను విస్మరించి నిన్ననే 18 ఎమ్మెల్సీ స్థానాలుంటే కనీసం ముదిరాజులకి 2 స్థానాలైనా కేటాయిస్తారని చెప్పని ఆశాభావంతో ముదిరాజులు ఉండేరు. కానీ మొండి చేయి చూపించారు ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మేము ప్రశ్నిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, ముదిరాజులు సత్తా లేని వాళ్ళు కాదు. ముదిరాజులు తలుచుకుంటే రాజకీయ భవిష్యత్తుని ఎటైనా తారుమారు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు ముదిరాజులు. ఇంత ముదిరాజు బలమైనటువంటి సామాజిక వర్గాన్ని మీరు విస్మరించి అవహేళన చేసి అవమానిస్తే ఆ ప్రతీకారం తప్పకుండా తీర్చుకుంటారు. ఈరోజు చెప్తున్న ఆరోగ్య శాఖ మంత్రి అంట, ఏం పేరు, ఏం పేరు, విడుదల రజనీ గారంట. ఆమెను అనౌన్స్ చేసేటప్పుడు మంత్రివర్గంలో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి విడుదల రజనీ గారిని మంత్రివర్గంలో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి తీసుకున్నామని చెప్పని ఆ రోజు చెప్పారు. ఏమ్మా విడుదల రజనీ గారు, మీది అసలు ఏ సామాజిక వర్గం తేల్చండి. ఈరోజు మిమ్మల్ని గురించి మేము సర్వనాశనం అయిపోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే ముదిరాజులు అందరూ సర్వనాశనం అయిపోయారు. ఏం నోరు లేదా, చెవులు లేవా, ఏం స్పందించావు, ఏం సమాధానం చెప్తావు? రేపు నుంచి బయట వచ్చి తిరిగి చూద్దాం. ప్రతి వాడ వాడలో కూడా నిరంకుశ వైఖరితో మీ యొక్క పర్యటనలు అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు అదే సామాజిక వర్గం నుంచి, ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి నువ్వు ప్రాతినిధ్యం వహించేటువంటి బాధ్యత నువ్వు తీసుకుంటే మీరు ఇమీడియట్గా రాజీనామా చేయండి. ఇమీడియట్గా రాజీనామా చేసి ప్రభుత్వ వైఖరికి నిరసనగా ముదిరాజు బంధువులందరికీ సపోర్ట్గా నిలబడండి. అది మీ నీతి నిజాయితీ. అదే క్రమంలో ఈరోజు కొర్నా నారాయణరావు గారు ఫెడరేషన్ చైర్మన్గా నియమింపబడ్డారు. ఏమయ్యా నారాయణరావు, ఏం మీకేం సామాజిక స్పృహ లేదా? మీ యొక్క ముఖ్యమంత్రి ఈ ముదిరాజుల గొంతును అడ్డంగా కోయేశారే, మీరందరూ ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదా? ఈ యొక్క రాష్ట్రంలో ముదిరాజ్ కార్పొరేషన్ పెట్టి